Welcome to New TV Telugu. Tollywood ప్రేక్షకులకు Renu Desai పేరు ప్రత్యేక పరిచయం అవసరం లేదు. బద్రి సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన ఆమె ఆ తర్వాత పవన్ కళ్యాణ్ సరసన జానీ చిత్రంలో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ సమయంలోనే పవన్ కళ్యాణ్తో ప్రేమ, వివాహం, ఇద్దరు పిల్లల తల్లి కావడం, ఇలా ఆమె జీవితం ఎన్నో మలుపులు తిరిగింది.
రవితేజ హీరోగా నటించిన టైగర్ నాగేశ్వరరావు సినిమాలో కనిపించిన Renu Desai ఆ తర్వాత కూడా పలు అవకాశాలు తనను వెతుక్కుంటూ వచ్చినట్టు ఇటీవల వెల్లడించారు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన Renu Desai సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన సర్కార్ వారి పాట సినిమాలో తనకు అవకాశం వచ్చిందని తొలిసారిగా వెల్లడించారు. ఆ చిత్రంలో ఒక ముఖ్యమైన పాత్ర కోసం దర్శక నిర్మాతలు తనను సంప్రదించారని, కథ, పాత్ర రెండు తనకు బాగా నచ్చాయని ఆమె చెప్పారు. నటించాలనే ఆసక్తి కూడా ఉన్నప్పటికీ కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల ఆ అవకాశాన్ని వదులుకోవాల్సి వచ్చిందని తెలిపారు. అయితే ఆ కారణాలు ఏమిటన్నది మాత్రం ఆమె స్పష్టంగా చెప్పలేదు. ఆ విషయాలు బయట పెడితే అనవసరమైన వివాదాలు చెలరేగే అవకాశం ఉందని భావించి మౌనంగా ఉండడం మంచిదని నిర్ణయించుకున్నట్టు Renu Desai చెప్పారు. ఈ వ్యాఖ్యలతో సోషల్ మీడియాలో రకరకాల ఊహాగానాలు మొదలయ్యాయి. నిజంగా వ్యక్తిగత సమస్యలే కారణమా లేక ఆ అవకాశాన్ని చేజార్చిన మరో నేపథ్యం ఉందా అనే చర్చ నడుస్తోంది. మహేష్ బాబు సినిమాలో Renu Desai కనిపించలేకపోవడం అభిమానులను నిరాశపరిచినా ఆమె సెకండ్ ఇన్నింగ్స్ పై మాత్రం అంచనాలు పెరుగుతున్నాయి. టైగర్ నాగేశ్వరరావు తర్వాత తాజాగా బ్యాడ్ గర్ల్ సినిమాలో కీలక పాత్రలు నటించి మరోసారి తన నటనతో ఆకట్టుకున్నారు. సెకండ్ ఇన్నింగ్స్ లో ఆమె ప్రయాణం ఇప్పుడు కొత్త దిశగా సాగుతుందని అభిమానుల అభిప్రాయం.